వెంకటాద్రి ఎక్స్ప్రెస్ టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన రకుల్ ప్రీత్ సింగ్ వరుస సినిమాలతో నెంబర్ వన్ హీరోయిన్ గా దూసుకుపోతుంది. అయితే తాజాగా బాలీవుడ్ లో పాగా వేయడానికి ప్రయత్నాలు చేస్తుంది రకుల్. గతంలో తెలుగులో ఇలియానా, తమన్నా, కాజల్ కథానాయకులుగా ఓ రేంజ్ లో తమ హవాను కొనసాగించారు. తెలుగులో వరుస అవకాశాలు దూసుకుపోతున్న సమయంలో బాలీవుడ్ లో చోటు సంపాదించుకోవడానికి గట్టి ప్రయత్నాలు చేశారు. అయితే వాళ్ళు ముగ్గురికి కూడా ఆశించిన ఫలితాలు దక్కలేదు. ఇలియానా తెలుగు తెర పూర్తిగా దూరం కాగా తమన్నా, కాజల్ కొన్ని కొన్ని మంచి అవకాశాలు కలిసి వచ్చాయి. ఇక ఇప్పుడు తెలుగులో తన జోరు కొనసాగిస్తున్న రకుల్ కూడా హిందీలో దృష్టి పెట్టింది. నీరజ్ పాండే దర్శకత్వంలో సిద్ధార్థ్ మల్హోత్రా జోడీగా ఐరియా సినిమా చేస్తుంది. కెరియర్ను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోకపోతే రకుల్ కూడా నష్టపోవాల్సి వస్తుందనే టాక్ టాలీవుడ్లో వినిపిస్తుంది. మరి రకుల్ లైఫ్ను ఏ టర్న్ తీసుకుంటుందో తెలియాలంటే వేచి చూడాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.